హాయ్ అండి అందరికీ, జై శ్రీకృష్ణ. ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారు, వెనకాల బ్లౌజు ఇలా ముందుకు పైకి పైకి లేచి వస్తుంది అండ్ ఈ చంక దగ్గర ఇక్కడ ముడతలు వస్తున్నాయి, బ్యాక్ సైడ్ ముడతలు వస్తున్నాయి అని చెప్పారు. ఆ ప్రాబ్లం ఎందుకు అవుతుందంటే, బ్యాక్ సైడ్ మనం ఈ చెస్ట్ రౌండ్ ఎంత ఉందో, చెస్ట్ ఎంత ఉందో ఆర్మ్ డౌను ఆర్మ్ రౌండ్ ఇది మాత్రం కరెక్ట్గా చూసుకోవాలి. ఇలా చూసుకోకుంటే మనకు ఇక్కడ బుంగలు వస్తాయి. ఒకవేళ ఆర్మ్ రౌండ్కి చెస్ట్ చెస్ట్కి కరెక్ట్గా సెట్ అయింది అనుకోండి, బుంగలు అయితే రావు. అది ఎలా చూసుకోవాలో నేను చెప్తాను. చూసారు కదా, ఇప్పుడు మనకు ఇది థర్టీ ఎయిట్ బ్లౌజ్ అనమాట. Thirty eight size blouse. Thirty eight size బ్లౌజ్లకి arm arm down ఎంత పెట్టుకున్నానో సిక్స్ పెట్టుకున్నాను. సిక్స్ పెట్టుకున్నప్పుడు ఇక్కడ నుండి ఒకటి బావు తీసుకున్నాను. చూడండి, ఇక్కడ నుండి ఒకటి బావు తీసుకున్నాను. ఇప్పుడు మనకు ఆర్మ్ డౌన్ ఆర్మ్ రౌండ్ ఎంత వస్తుందో ఒక్కసారి మనం చెక్ చేసుకుందాము. ఇదిగోండి, మనకు కరెక్ట్గా నైన్ అండ్ హాఫ్ వచ్చింది. సో మనం ఇక్కడ నుండి ఇక్కడ ఎంత ఉందో ఆర్మ్ డౌన్ తీసుకోవడం ఎంత తీసుకోవాలి అండ్ ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత తీసుకోవాలి, ఈ ఆర్మ్ రౌండ్ ఎంత తీసుకోవాలి, అది మటుకు పర్టికులర్గా తెలిస్తే ఇక్కడ బుంగలు అనేటివి రావన్నమాట. ఒకవేళ మీకు ఇక్కడ ఇక్కడ పైకొచ్చి ఇక్కడ నుంచి ఇలా వచ్చింది అనుకోండి, ఈ భుజం అనేది వెనకాలకి లాగుతూ ఉంటుంది. అంటే మనకు చంక అనేది తక్కువ అవుతుంది కదా, తక్కువ అయినప్పుడు వెనకాలకి లాగుతుంది. అలాగే ముందు లేచిపోతుంది అంటున్నారు కదా, ఈ లేచిపోతుంది అంటే ఏంటి అంటే ఇదిగోండి, దీనికి మనం ఈ దాటు ఉంది కదండి, ఈ దాటుకి మనం ఈ విధంగా అయితే మనం కొంచెం ఎక్కువ హాఫ్ ఇంచ్ మనం ఇలా తీసుకుంటే ఇది ఎంత బ్లౌజ్ లూజ్ ఉన్నా కానీ ఇక్కడ లేచిపోయినట్టుగా ఉండదు. ఈ ఇలాంటివన్నీ సెట్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ మాత్రం పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.